పరిశ్రమలు కావాలంటే శాంతి భద్రతలు అవసరమని, అలాంటి శాంతి భద్రతలు ఆంధ్రప్రదేశ్లో లేవని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన ఆర్యవైశ్యుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ప్రపంచ దేశాలు తిరిగారని, ఎక్కడికి వెళ్ళినా మీ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాలు ఎలా ఉన్నాయని అడుగుతున్నారని, వైసీపీ ప్రభుత్వంలో వ్యాపారస్తులకు అవసరమైన అనువైన పరిస్థితులు లేవని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ తదితరులు హాజరయ్యారు.
ఆర్యవైశ్యుల గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళలో ఎక్కువ మంది వ్యాపారాలు చేసుకుంటుంటారు. చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల దాకా చేసేవాళ్ళు ఉంటారు. అన్ని రకాల వాళ్ళు. ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ జిల్లాలైనా, ఏ నగరాలైనా వ్యాపారాలు సక్రమంగా జరగాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వ్యాపారాలు జరుగుతాయి. నేను 2014 నుంచి 19 దాకా మంత్రిగా ఉన్నప్పుడు అమరావతి రాజధాని డెవలప్ చేయడం కోసం, ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ తీసుకురావడం కోసం ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో అనేక దేశ విదేశాలు తిరిగా. నేను తిరిగిన దేశాలంటూ లేవు, అన్ని దేశాలు తిరిగాం. అన్ని దేశాల్లో అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ యొక్క సీఈఓలతో, ప్రెసిడెంట్లతో మీటింగ్లు పెట్టాం. అన్ని దేశాలు పోయాం. అక్కడ పెడితే వాళ్ళు ఫస్ట్ అడిగిన కొద్దిగా క్వశ్చన్ ఏంటంటే, మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అంటే వాతావరణాలు ప్రశాంత వాతావరణం ఉన్నాయా, అల్లర్లు ఉన్నాయా? ప్రతి ఒక్కరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్ అదే. ప్రశాంత వాతావరణంలో గత 5 సంవత్సరాలు ఎలా ఉంది, గత 10 సంవత్సరాలు ఎలా ఉంది. రెండో క్వశ్చన్, మీకు కేంద్రానికి ఉన్న సంబంధాలు ఏంది, మీకు కేంద్రానికి మంచి సంబంధాలు ఉన్నాయా లేదా? ఈ రెండు క్వశ్చన్లే. తర్వాత మనం ల్యాండ్ ఇస్తానంటాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తానంటాం, ఎలక్ట్రిసిటీ ఇస్తానంటాం, రోడ్లు వేస్తాం, అవన్నీ మూడో విషయం. వాళ్ళు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టాలంటే పర్మిషన్లు కావాలి, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ అని చాలా పర్మిషన్లు కావాలి. అవన్నీ కేంద్రం యొక్క ఆధ్వర్యంలో ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు. నేను కూడా ఎప్పుడు కోరుకునేది చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండాలని. ఈరోజు తెలుగుదేశంలో ఒక 3000 మంది సైనికులు ఉన్నారు, తయారయ్యారు నెల్లూరు సిటీకి. ఇప్పుడు హరికృష్ణ ఇలాంటి వాళ్ళు అయ్యారు. వాళ్ళందరికీ నేను కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ఒకటే చెప్తుంటా, ఎక్కడా కొట్లాటలు వద్దు, ఘర్షణలు వద్దు. వాళ్ళు ఘర్షణలకు వచ్చినా మీరు ఘర్షణలకు పోవద్దు, మీరు నాకు ఇన్ఫామ్ చేయండి. సర్వోదయ కాలేజీని మా కమిటీకి ఇచ్చేయండి, మేము చేసుకుంటామంటే నేను 3 సార్లు చంద్రబాబు నాయుడు గారితో, ఆ రోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు ఇచ్చేస్తా నారాయణ, అయితే కోర్టుకి పోయి ఉండారు, కోర్టులో విత్డ్రా చేసేసుకున్నట్టుగా కేసులు చేయించన్నారు. దాన్ని కూడా 2 గ్రూపులతో మాట్లాడా. ఖచ్చితంగా ఈసారి వస్తే అయితే 2 గ్రూపుల్ని పిలిచి మాట్లాడి, ఎందుకంటే కోర్టులో కేసులు ఉన్నప్పుడు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు, కేసులు విత్డ్రా చేసుకోవాలా. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో 2024లో ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా రెండు గ్రూపులు పిలిచి ఆ విషయంలో మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రైవేటు వాళ్ళు చేసినట్టుగా, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కమిటీలు డెవలప్ చేసినట్టుగా గవర్నమెంట్ చేయలేదు. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తుంటారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు ఒకటే చెప్పేవాడు, మనం చేయగలిగింది పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలి, ప్రభుత్వం బాధ్యత. అదేవిధంగా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ నీట్గా ఉండాలి. ప్రైవేట్ కంపెనీలు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, ప్రైవేట్ ట్రస్టులు చేసినట్టుగా ప్రభుత్వం చేయటం కష్టం, వాళ్ళకే ఇచ్చేయాలనేది ఆయన యొక్క అభిమతం. అయితే లీగల్ ఇష్యూస్ ఓవర్కమ్ కాకుండా గవర్నమెంట్ కూడా చేయలేదు. అందువల్ల ఆ విషయంలో రాగానే నేను ప్రత్యేకంగా ఏదైతే గ్రూపులు కోర్టులు పోయిండారో వాళ్ళతో మాట్లాడి నేను చేయగలిగినంత చేస్తానని మీకు అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నెల్లూరుని 2014 నుంచి 19 దాకా నేను ఎలా డెవలప్ చేశానో మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2014లో నేను ఎవరిని ఓట్లు అడిగి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కాలా. అయితే 1993 నుంచి నేను 2014 దాకా తెలుగుదేశం పార్టీ చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారు నన్ను క్యాబినెట్కి ఆహ్వానించారు. సరే, క్యాబినెట్లో చేరటం, అమరావతి రాజధాని మంత్రిగా ఉండటం, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండటం, సరే ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకెదిగాను కాబట్టి 28 రాష్ట్రాలు ఈరోజు నారాయణ గ్రూప్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. 50,000 మంది కుటుంబాలు డైరెక్ట్గా ఒకటో తేదీ జీతాలు తీసుకుంటా ఈరోజు నారాయణ గ్రూప్ మీద డిపెండ్ అయ్యాయి. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇంత ఎదిగెదిగాం కాబట్టి పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు అడిగి ఫండ్స్ ఇచ్చి చేశాను. అయితే ఈరోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి రాజకీయాల ద్వారా డబ్బులు సంపాదించాలని లేదు, నాకు లేదు, మీకు కూడా తెలుసు. నాకు కావాలంటే వ్యాపారాలు ఉన్నాయి, మా ఇద్దరికీ లేదు. అయితే మన యొక్క నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత ఫండ్స్ రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి. అంటే కొన్ని స్కీమ్స్లో కేంద్ర ప్రభుత్వం 25% ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 75%. కొన్ని స్కీమ్స్లో వాళ్ళు 40% ఇస్తారు, మనది 60%. కొన్ని స్కీమ్స్ వాళ్ళు 50%, మనది 50%. కాబట్టి మన నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఎమ్మెల్యేతో పాటు ఎంపీ యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువ. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, అత్యధిక మెజారిటీతో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఫండ్స్ తెచ్చుకొని నెల్లూరు నగరాన్ని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ.
అంటే మా జోలికి ఎవరు రాకపోతే చాలు, మా పని మేము చేసుకుంటాం, మా కష్టం మేము పడతాం, మా సంపాదన మేము సంపాదించుకుంటాం, మా మీద ఎవరి ప్రమేయం ఉండకూడదు, మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టకూడదు అని ఆలోచన చేసే అత్యంత బలమైన కులం ఆర్యవైశ్య కులం. నెల్లూరు నగర నియోజకవర్గానికి వస్తే దాదాపు 19,000 పైచిలకు ఓటర్లు ఉన్నారు. ఓటర్ల కంటే ఇంకా కొంతమంది ఓటు నమోదు కాని వాళ్ళు కూడా ఉంటారేమో, కానీ ఓటర్ల పరంగా ఎత్తుకుంటే దాదాపు 19,000 పైచిలకు ఓటర్లు ఉన్నారు ఒక్క నెల్లూరు నగర నియోజకవర్గంలో మాత్రమే. సహజంగా మీకు రాజకీయ నాయకులతో అవసరాలు మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా చాలా తక్కువగా ఉంటాయి. ఎప్పుడో ఏందో మీ వ్యాపారాల జోలికి ఎవరైనా వస్తేనో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే తప్ప మీకు మరీ ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఎవరికీ కూడా రాజకీయ నాయకులతో అవసరాలు పెద్దగా ఉండకపోవచ్చు. అయినప్పటికీ మారిన ఈ రాజకీయ పరిస్థితుల్లో ప్రతి వాడు వచ్చి దబాయించడం, బెదిరించడం అటువంటి ఈ మధ్యకాలంలో అనేకం చూసి ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఒక అరుదైన కాంబినేషన్ నెల్లూరు నగర నియోజకవర్గానికి ఉంది. ఒక సమర్థవంతమైన నాయకుడు, ఎక్కడ ఏమీ ఆశించకుండా భగవంతుడు తనకిచ్చిన దాంట్లో నెల్లూరుకి ఏదో చేయాలా అని చెప్పి తపన పడే నాయకుడు ఒకవైపు మన శాసనసభకు పోటీ చేస్తున్నారు మన మాజీ మంత్రి నారాయణ గారు. సాధ్యమైనంత వరకు నారాయణ గారు గతంలో ఏం చేశారు, ఎలా చేశారు అనేది ఇప్పుడు అందరూ చెప్పారు. నేను ప్రత్యేకించి దాని గురించి చెప్పాల్సిన అవసరం. మరోవైపు పెద్దల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. అనేక రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అది లక్ష దీపోత్సవం కావచ్చు, వెంకటేశ్వర వైభవోత్సవాలు కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు బహుశా ఇక్కడ ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు.